ఉంది చూడటానికి.
సువర్ణక్క అదే పాట కలికి చిలకల కొలికి లక్ష్మి మా
పాడతా అక్క.
వద్దులే, గొంతు లేదు.
పాడమ్మా, పాడు గజల, పాడు పాడు గజల. ఓకే, అదేనా?
నేను
రాజుకి
నాకు చాలా ప్రైజ్ లేదు.
ఓకే రాజు.
అప్పుడే
తొందరగా అత్త అయినందుకు, తొందరగా నానమ్మ అయినందుకు.
కాదు, ఇంకా ఏదో వేరేది ఏదో.
దానికంత ప్రైజ్ ఇచ్చారు కంటే ఇండియా జనాభా కంటే తెలిసిందే.
ఏ
నేను
ఇంకా కలర్ కావాలి.
ఏది?
కలర్లు తీసుకో.
ఎక్కడ వైలెట్? నేను అలాగే వెనక్కి వెళ్ళవండి.
నువ్వు మంచోడివే. నాకు పని స్వామి, వచ్చేస్తా.
కాయలు కాదు, ఇప్పుడు గింజలు అంత స్ట్రాంగ్ లేవంట. ఐదు నిమిషాల్లో పితికేసాడంట.
ఇది అది
మా యవ్వ సాయంత్రం వచ్చి పెడితే రాత్రంతా నానే కొలుస్తాడు. ఇప్పుడు వీక్ స్ట్రాంగ్ లేవు.
అది కాదు.
తినే ఫుడ్ కూడా మంచి అంటే.
ఆ, కల్పన స్ట్రెంగ్త్ బాగుందిలే.
లేదు, వచ్చేస్తున్నాయి.
కల్పన బాగా గట్టిగా ఉంది.
లేదేనా?
నాకు బాగా అలవాటు, చెనక్కాయలు ఒలుస్తాము కాక ఆ సీజన్ మొత్తం కూర్చొని ఇది చేసేది.
యాడమ్మా? నాకు రాలేదే.
అతను
నేను కొంచెం మీకు అదే నేను చెప్తాను, కల్పన స్ట్రాంగ్.
కాయలు
అవును, ఆ, రెండు చేతులతో పితుకుతా ఉండే రాజు. నేను కూడా నిన్న పితుకుతా గుర్తు.
అంత పెద్ద ఆయన్ని భయపెట్టి
అమ్మా.
నేనే భయపడింది.
కాదు, ఏదో చూసినట్టున్నాడు, అందుకని నవ్వు ఎక్కువ వచ్చేస్తుంది.
ఏ, మా- మా- నువ్వెందుకు అంత నవ్వుతున్నావు?
వానికి రివర్స్ అయ్యి నవ్వుకుంటున్నాడు.
సరిపోతుంది సార్, ఉందా ఇంకా? ఇంకా ఏముంది వేసేదానికి, కానీ ఇంకా ఉంటే పర్వాలేదు.
ఒక్కసారి చూడండి.
అంతా వేసేస్తే మళ్ళీ అటుగా.
ఒకసారి.
ఇంకా బ్లూ ఉన్నాయి.
ఎట్లా మరి?
తక్కువ.
ఒకటి రెండు మూడు.
నా దగ్గర ఒకటి.
ఇది ఎక్కువ వేసేస్తే ఈడ ఇంకా ఉన్నాయి.
మూడు ఉన్నాయి, మూడు ఉన్నాయి.
అయిపోయినాయి ఈ కలరు.
ఈడ వైట్ వేయలేదు చూడండి.
వెయిట్ వేస్తా ఉంది.
ఇక్కడ వేయాలి కదా. అంటే వాటికి ఇది ఉందా ఇంకా వైలెట్? కొంచెం ఉంది అంతే. దీనిలో కొద్దిగా ఉంది, సరిపోద్దా?